ఓం శ్రీ వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్తే అండి. Gayatriakka Homeకి స్వాగతం. ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి యొక్క రెండవ రోజు పూజా విధానం ఏంటి, ఎలా చేసుకోవాలి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. వారాహి నవరాత్రుల్లో రెండవ రోజుకైతే మనం చేరుకున్నాము. రెండవ రోజు శుక్రవారంతో వచ్చిందండి. శుక్రవారం ఇంకా ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి కూడా ఎంతో ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ శుక్రవారాల్లో ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏమీ కూడా ఉండవు. అందులోనూ మనకి నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం రావటం ఎంతో విశేషం. ఈ ఆషాఢ శుక్రవారంలో ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటారు. ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది, భర్త ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇది పెద్దలు చెప్పిన మాట. కాబట్టి ఆషాఢ మాసంలో అందులోనూ నవరాత్రుల్లో మనకి రెండవ రోజు అయినటువంటి విదియ నాడు శుక్రవారం నాడు మనమందరము కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రెండవ రోజు అమ్మవారికి పూజ చేసే ముందు గడప పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలి. అయితే గడప అనేది బుదించుకుని ఉంటాం, అంటే పసుపు కుంకుమలు అని పెట్టుకుని ఉంటాం కాబట్టి ఇక గుమ్మం ముందు ముగ్గు అనేది వేసుకుని చక్కగా గడపకి పసుపు కుంకుమ సమర్పించి అక్షింతలు సమర్పించి పుష్పాన్ని ఉంచి ఇరువైపులా కూడా దీపారాధన చేసి ముందుగా గడపకి నమస్కారం తెలియచేసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి మీరు ముందు రోజు ఏవైతే ఏర్పాట్లు చేసుకున్నారో అంటే పూలు ఇవన్నీ ఉంటాయి కదండి, పుష్పాలు ఇవన్నీ కూడా అవన్నీ కూడా నిర్మాల్యం చేయాలి. అంతేకాకుండా మీరు పూజలో వాడినటువంటి దీపపు కుందులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. పటాన్ని మాత్రం అలాగే గణపతిని మాత్రం కదిలించకూడదు. ఈ విధంగా అన్నీ కూడా నీట్గా క్లీన్గా చేసుకుని పెట్టుకోవాలి. తరువాత మనం జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, జవ్వాది అత్తరు అయినా కూడా పర్వాలేదు. అది మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ ఆ ప్రదేశంలో రాసి మిగిలిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవాలి. అంటే కుందులు పెట్టుకోవటం, అలాగే నూనెను వడ్డించటం ఇవన్నీ కూడా చేసుకుని పూజ ఏర్పాట్లన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అమ్మవారికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పుష్పాలతో ఉంటే పూజించండి, చాలా మంచిది. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యాలు అంటే గోమతి చక్రాలు కానివ్వండి, చిట్టి గాజులు కానివ్వండి, వీటితో కూడా ఈరోజు అర్చన అనేది చేసుకోవచ్చు. అయితే ఈరోజు ప్రత్యేకంగా శుక్రవారం కాబట్టి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి, చాలా మంచిది. దీర్ఘ సుమంగళి ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి కుంకుమార్చన అనేది మీరు ఇంట్లో చేసుకోవచ్చు, లేదంటే ఆలయానికి వెళ్ళి మీరు చేయించుకోవచ్చు, లేదంటే మీరే స్వహస్తాలతో చేయొచ్చు అనమాట. అయితే కుంకుమ పూజ ఎలా చేయాలి అనేది నేను మార్నింగ్ వీడియోలో డీటెయిల్గా చెప్పున్నానండి, ఒక్కసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈరోజు అమ్మవారికి క్షీరదీపాన్ని వెలిగిస్తున్నాను. క్షీరదీపం అనేది చాలా చాలా సింపుల్గా వెలిగించుకోవచ్చండి. ఆవు పాలు ఉంటాయి కదా, పచ్చి పాలు, ఆవు పాలని ఇలా దీపపు కుందులు ఉంటాయి కదా, ఆ కుందులో సగం వేశాను. అండ్ అలాగే నువ్వుల నూనెని సగం వేశాను. ఆవు నెయ్యి కూడా వడ్డించుకోవచ్చు. అయితే ఇందులో ఇప్పుడు ఒత్తులు వేసి రెండు ఒత్తుల్ని కలిపి ఒక ఒత్తుగా చేసి వేస్తున్నాను. ఇది క్షీరదీపం వెలిగించుకుంటున్నాం అనమాట. ఎందుకంటే శుక్రవారం నాడు క్షీరదీపం చాలా మంచిది. అలాగే ఐశ్వర్య దీపం కూడా వెలిగించుకోవచ్చు. అంటే ఉప్పు దీపారాధన అంటాం కదా, ఆ ఉప్పు దీపారాధన కూడా ఈ శుక్రవారం చేసుకోవచ్చు. శుక్రవారం మంగళవారాల్లో ఉప్పు దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఆవు నేతితో దీపారాధన చేస్తే కుటుంబ అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అంతేకాకుండా సౌఖ్యంగా ఉంటారనమాట. అలాగే పూజలో రెండు దీపాలు వెలిగిస్తే పూజకి సంపూర్ణ కటాక్షం అనేది, అమ్మవారి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే అమ్మవారికి అర్చన చేసుకోవటానికి ఇవన్నీ కూడా పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవటం వల్ల పూజ మధ్యలో నుంచి లేవకుండా మనం ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే మీరు ఉదయం సాయంత్రం చేసేవాళ్ళు ఉంటారు, లేదంటే ఒక పూట చేసేవాళ్ళు ఉంటారు కదండి. అలా ఒక పూట చేయాలి అనుకున్న వారు చక్కగా నిదానంగా సాయంత్రం వేళ చేసుకోండి. పనులన్నీ అయిపోతాయి కాబట్టి ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. ఉదయం చేసుకోవాలనుకున్న వారు యథావిధిగా సూర్యోదయానికంటే ముందు మీరు పూజ అనేది చేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో పూజ అనేది ఎంతో విశేషం. ఈ రోజుతో అంటే 9 రోజులు కనుక మనకి బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోవటం అలవాటు అయితే ఇక రోజు కూడా మనం బ్రహ్మముహూర్తంలో లేవటానికి చాలా ఈజీ అవుతుందన్నమాట. అది కూడా చూసుకోవచ్చు. అండ్ అలాగే ముందుగా మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా గణపతికి పూజ చేస్తాం కాబట్టి గణపతికి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, వస్త్రం ఇవన్నీ కూడా సమర్పించి మేము తలపెట్టిన ఈ కార్యక్రమంలో, ఈ పూజల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని, మేము ఏ పనిలోనైనా కూడా విజయం సాధించేటట్టు చూడు స్వామి అని నమస్కరించుకుని అమ్మవారికి దీపారాధన అనేది చేసుకుని అమ్మవారి యొక్క శ్లోకాలు, స్తోత్రాలన్నీ కూడా చదువుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ శ్లోకాలు, స్తోత్రాలు ఇవి రాలేదు అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః లేదంటే ఓం వారాహి దేవ్యే నమః ఇదే బీజాక్షరాన్ని మీరు పఠిస్తూ 21 సార్లు పఠించినా సరిపోతుంది. లేదంటే ఇలా పఠిస్తూ కూడా పూజ అంతా కూడా పూర్తి చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి శుక్రవారం వచ్చింది కాబట్టి తప్పకుండా అమ్మవారికి సాంబ్రాణి పొగను వెయ్యాలి. ఎప్పుడు పూజ చేసినా మనం అమ్మవార్లకి అంటే కనకదుర్గమ్మ అమ్మవారికి కానీ, రాజరాజేశ్వరి అమ్మవారికి కానీ, లక్ష్మీదేవి అమ్మవారికి కానీ, ఏ అమ్మవారికైనా స్వరూపాలు అంటే రూపాలు వేరైనా కూడా అమ్మ యొక్క అమ్మవారు చూపించే కటాక్షం మాత్రం ఒకటేనండి. మనం వారాహి అమ్మవారికి పూజ చేస్తున్నాము అంటే సాక్షాత్తు లలిత అమ్మవారికి పూజ చేసినట్లే భావించాలి. ఈ విధంగా సాంబ్రాణి పొగని తప్పకుండా వేసుకోవాలి. ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేయటం వల్ల పాజిటివిటీ ఉంటుంది. ఇల్లంతా కూడా దేవాలయంలో ఉన్నటువంటి అనుభూతి అనేది కలుగుతుంది. ఇంట్లో పాజిటివిటీ ఉంటే మనసంతా కూడా చాలా బాగుంటుంది. వారాహి అమ్మవారి యొక్క రెండవ రోజు శుక్రవారం, అది కూడా ఆషాఢ శుక్రవారాల్లో తులసి కోటలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించుకోవటం వల్ల, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి నెయ్యి దీపాన్ని వెలిగించుకుని ఇలా రెండు దీపాలు వెలిగించుకోవటం వల్ల చాలా చాలా మంచిది. అంతేకాకుండా తులసి అమ్మ అంటే తులసి మొక్క చుట్టూ 5 ప్రదక్షిణలు చేసినా 3 ప్రదక్షిణలు చేసినా కూడా చాలా మంచిదండి. ఈ విధంగా తులసి మొక్క దగ్గర ఎవరైతే నేతి దీపాన్ని వెలిగిస్తారో అక్కడ సాక్షాత్తు ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారట. అలాగే మన పూజా గదులు అంటే పూజా మండపం దగ్గర అమ్మవారికి ఎవరైతే దీపారాధన చేస్తారో అక్కడ అమ్మ కొలువై ఉంటారట. అన్నీ కూడా పూజలు అందుకోవటానికి సిద్ధంగా ఉంటారట. కాబట్టి చక్కగా మీరు విధి విధానాలు పాటిస్తూ అమ్మవారిని స్తుతిస్తూ మీకున్నటువంటి బాధలు కష్టాలన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ఒకవేళ మీరు బిజీగా ఉన్నాము, ఈ పూజలు చేయలేదు అనుకుంటే కనీసం గుడికి వెళ్ళైనా కూడా అక్కడ అమ్మవారిని దర్శించుకుని చక్కగా అక్కడ కూడా ప్రశాంతంగా గడిపిరండి, చాలా మంచిది. ఎందుకంటే ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా ఎంతో శక్తివంతమైనటువంటి నవరాత్రులండి. కాబట్టి తప్పకుండా ఇలా పూజ అనేది చేసుకోండి. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో అందరూ కూడా గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకుతో కూడా అమ్మవారిని పూజ అనేది చేసుకోవచ్చు. గోరింట ఆకులు ఉంటాయి కదండి, ఆకులు తెచ్చుకుని అమ్మవారికి నివేదిస్తూ చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ నవరాత్రుల్లో కనకధార స్తోత్రం చదివినా కూడా చాలా మంచిది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరికైతే జాతక పరంగా ఇబ్బందులున్నాయో, ఎవరికైతే గ్రహ దోషాలు ఉన్నాయో, ఎవరికైతే నరఘోష అనేది ఉందో వీళ్ళు ఖచ్చితంగా వారాహి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో ఒక్కరోజు కానీ, మీకు వీలైతే 3 రోజులు, 5 రోజులు, ఈ 9 రోజులు కూడా పూజ అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. అలాగే ఏలినాటి శని ఎవరికైతే ఉందో వాళ్ళు తప్పకుండా ఈ నవరాత్రులు చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావంతో చాలా వరకు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు పడిపోతూ ఉంటామన్నమాట. ఇలాంటి వారు తప్పకుండా అమ్మవారి యొక్క పూజలు చేసి అమ్మవారి యొక్క కరుణ ఉంటే సరిపోతుంది, మనకు అన్నీ ఉన్నట్టే. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఈ విధంగా పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అలాగే శుక్రవారం రోజున గోవును పూజించినా కూడా చాలా మంచిది. అలాగే గోమాతకి ఆహారం పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతని పూజించడం కూడా ఎంతో మంచిది. అలాగే ఈ ఆషాఢ శుక్రవారం ఆషాఢ శుక్రవారం అనే కాదు, శుక్రవారం మంగళవారాల్లో ఇంట్లో బూజు దులపటం కానీ, తలలో పేలు చూసుకోవటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, గోళ్ళు కత్తిరించుకోవటం కానీ, మాంసాహారం తినటం కానీ, నలుపు రంగు వస్త్రాలను ధరించటం కానీ, బంగారం ఎవరికైనా ఇవ్వటం కానీ, ధనం ఎవరికైనా ఇవ్వటం కానీ, ఇట్లాంటివేమీ కూడా చేయకూడదు.
అలాగే పెరుగు ఇవ్వటం కానీ, సూదులు ఇవ్వటం కానీ ఇట్లాంటివి ఏమీ కూడా చేయకూడదండి. ఇలా చేస్తే తప్పకుండా అప్పుల బాధలు అనేవి కలుగుతాయి. అలాగే బంగారం అనేది నిలవదు, అలాగే డబ్బు కూడా నిలవదు. ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా శుక్రవారం రోజున, అది కూడా అమ్మవారి యొక్క నవరాత్రుల్లో రెండవ రోజు శుక్రవారం రోజున, ఆషాఢ శుక్రవారం ఎంతో ప్రత్యేకం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజున అందరూ కూడా ఇలా పూజ అనేది చేసుకుంటారని భావిస్తున్నాను. అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చివరిగా హారతి అనేది ఇచ్చి బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాను. అలాగే పాలని కూడా నైవేద్యంగా పెట్టాను. ఈ విధంగా నైవేద్యం పెట్టుకోవచ్చు. నైవేద్యం విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటారండి. అంటే మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే బెల్లం పానకాన్ని 9 రోజులు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చిన్న బెల్లం ముక్కనైనా కూడా నైవేద్యంగా పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా క్షీరదీపంతో ఈ శుక్రవారం పూజ అనేది చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః.